గోదావరిఖని పట్టణ విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఎన్నికలు శనివారం జరిగాయి. స్థానిక పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ ఆవరణలో జరిగిన ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా నాగుల మల్యాల రాజమౌళి, ప్రధాన కార్యదర్శిగా పానుగంటి స్వామి, కోశాధికారిగా పానుగంటి మారుతి, ఉపాధ్యక్షులుగా సుద్దాల గణపతి, కత్రోజు మోహన్ బాబు, కడార్ల రమణబాబు ఎన్నికయ్యారు. అనంతరం జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర ఓపా కన్వీనర్ వేములవాడ ద్రోణాచారి ముఖ్య అతిథిగా హాజరై నూతనంగా ఎన్నికైన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ద్రోణాచారి మాట్లాడుతూ సభ్యులంతా ఐకమత్యంతో వ్యవహరిస్తూ సంఘం బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో తమను ఆదరించి గెలిపించిన సభ్యులందరికీ అధ్యక్షులు నాగుల మల్యాల రాజమౌళి ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రతిజ్ఞ. మీ పేరు చెప్పుకోండి. అను నేను ఓపా రామగుండం శాఖ, మీ పదవి చెప్పుకోండి,
ఉపాధ్యక్షుడు
గా పవిత్ర భారతదేశ పౌరునిగా నా జాతీయ వ్యక్తులను స్మరించుకుంటూ నా మాతృభూమి సర్వతోముఖ వికాసం చెందాలని ఆకాంక్షిస్తున్నాను. ఒక ఓపా సంఘ సేవకునిగా దేశ ప్రజలు అభివృద్ధి పథంలో చేర్చడానికి వారిని దేశభక్తులుగా, సంస్కారవంతులుగా, నీతివంతులుగా, శీలవంతులుగా తీర్చిదిద్దడం నా ప్రథమ కర్తవ్యంగా 2009లో ఈ రామగుండం నియోజకవర్గంలో నూతనంగా కమిటీ వేయడం జరిగింది. అప్పటి నుండి ఓపా సంక్షేమ కార్యక్రమాలు విశ్వబ్రాహ్మణ జాతి బీద విద్యార్థులకు, బీద అమ్మాయిలకు, బీద పిల్లలకు పెళ్ళిళ్ళకు సహకారం చేసుకుంటూ, అలాగే కొన్ని సంక్షేమ కార్యక్రమాలైనటువంటి ప్రతిభ పురస్కారాలు, చలివేంద్ర నిర్వహణ, చలికాలంలో దుప్పట్లు పంచడం అనేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పటి వరకు గత 15 సంవత్సరాల నుంచి రామగుండం నియోజకవర్గంలో మా ఓపా కార్యక్రమం విరివిగా నిర్వహించడం రావడం జరిగింది. అదే పరంపరలో ఈనాడు గత కమిటీని జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి గత కమిటీ రద్దు చేస్తూ ఈనాడు కొత్త కమిటీ ఆవిర్భావం చేయడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా
నాగుల
నాగుల మల్యాల రాజమౌళి గారు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పానకంటి స్వామి గారు, మిగతా కార్యవర్గము మొత్తం 16 మంది కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. వీరు రాబోయే 2 సంవత్సరాలు గాను ఈ పదవిలో ఉంటారు. పెద్దపల్లి జిల్లా శాఖ నేతృత్వంలో వారి యొక్క ఆదేశానుసారము ఓపా చేస్తున్న కార్యక్రమం అన్నింటినీ కూడా వారు త్రికరణ శుద్ధిగా చేయడానికి చెప్పి కంకణం కట్టుకొని ఈనాడు కమిటీ వేసుకోవడం జరిగింది.
మరి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గోదావరిఖని రామగుండం నియోజకవర్గ ఉప సంఘం ఎన్నికలు పెట్టడం జరిగింది. మరి ఆ ఎన్నికల మరి మమ్మల్ని ఎన్నుకోవడం, మమ్మల్ని అధ్యక్షులుగా స్వామివారిని కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మరి మేము వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ఓపా సంఘాన్ని మరి అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని మరి మేము సవినయంగా వారికి తెలియపరచడం జరుగుతుంది. మరి ఎందుకంటే రాష్ట్ర వారికి అందుకోసం మరి అందరి సహకారం, అందరం కలిసి ఈ యొక్క సంఘాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని మరి అందరికీ నేను కోరుకుంటూ సెలవు.
ఇంకా ఈ కార్యక్రమంలో కట్టా విష్ణువర్ధన్, ఎర్రోజు రాజేంద్ర ప్రసాద్, గజ్జల హరిహరచారి, కట్టా సత్యనారాయణ, బేతోజు వీరాచారి, రాకేష్ బాబు, ప్రకాష్, సదానందచారి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.